ఈ అమ్మాయి అనారోగ్యంతో ఉన్న తన కూతుర్ని హాస్పిటల్కు తీసుకువస్తుంది. అయితే అక్కడ ఈమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్ డాక్టర్గా ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి ఇతడు తనని గుర్తుపడతాడని వెంటనే ముఖానికి మాస్క్ పెట్టుకుంటుంది. కానీ ఇతడు ఈ అమ్మాయిని గుర్తుపట్టడు. అయితే 6 సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి కాలేజీ డేస్లో లావుగా ఉండేది. అందుకని క్లాస్మేట్స్ అందరూ ఈమెను లావుగా ఉందని ఎగతాళి చేస్తూ ఉంటారు. కానీ ఇతడు వీరందరినీ తిట్టి ఈమెకు తన కోటు కప్పుతాడు. అలాగే క్లాస్మేట్స్ అందరితో ఈమెకు క్షమాపణ చెప్పిస్తాడు. ఆ క్షణంలో ఈ అమ్మాయి ఇతడితో ప్రేమలో పడుతుంది. ఆ తరువాత వీరిద్దరూ డేటింగ్ చేస్తారు. అయితే కాలేజీ చదువు పూర్తయ్యాక పై చదువులకు ఈ కుర్రాడు విదేశాలు వెళ్లాలని అనుకుంటాడు. అందుకని ఈమెకి తన బ్యాంకు కార్డు ఇచ్చి ఈ 2 సంవత్సరాలు నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. అయితే ఈ కుర్రాడు విదేశాలు వెళ్తున్నందుకు ఆ రోజు రాత్రి తన స్నేహితులకు పార్టీ ఇస్తాడు. అప్పుడు ఇతడి స్నేహితులు నువ్వు ఎందుకు బండగా ఉన్న ఆ అమ్మాయితో డేట్ చేస్తున్నావని ఈ కుర్రాడిని ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పుడు ఇతడు పరువు పోతుందని నేను ఆమెతో టైం పాస్ చేస్తున్నానని చెప్తాడు. ఇది విని ఈ అమ్మాయి ఏడుస్తూ ఈ కుర్రాడు తనని అసలు ప్రేమించలేదని తెలుసుకుంటుంది. ఆ తరువాత విదేశాలకు వెళ్లిన ఈ కుర్రాడికి ఒక పార్సెల్ వస్తుంది. అయితే ఇందులో ఈ కుర్రాడు ఆ లావు అమ్మాయికి ఇచ్చిన గిఫ్ట్లన్నీ ఉంటాయి. వాటన్నిటినీ ఆ అమ్మాయి తిరిగి పంపేస్తుంది. అప్పటి నుండి ఈ అమ్మాయి ఇతడి జీవితంలో నుండి వెళ్లిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయికి ఫోన్ చేయగా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. అయితే 6 సంవత్సరాలకి ఈ అమ్మాయికి పాప పడుతుంది. ఆ పాప తండ్రి ఎవరో కాదు, ఈ కుర్రాడే. కానీ ఈ కుర్రాడికి తనకు కూతురు పుట్టిందని అసలు తెలియదు. అలాగే ఇన్ని సంవత్సరాలుగా ఇతడు ఆ అమ్మాయి కోసం వెతుకుతూనే ఉంటాడు. అయితే ఒక రోజు ఈ కుర్రాడికి ఆ అమ్మాయి ఒక బిడ్డకు జన్మ ఇచ్చిందని సమాచారం తెలుస్తుంది. వెంటనే ఈ కుర్రాడు ఆ అమ్మాయికి డెలివరీ అయిన హాస్పిటల్కి వెళ్తాడు. కానీ హాస్పిటల్ వాళ్లు తమ పేషెంట్లు వివరాలు తెలియజేయడానికి ఒప్పుకోరు. దీంతో ఈ కుర్రాడు బాధతో ఇంటికి వెళుతూ ఉంటాడు. ఇంతలో ఇతడి కూతురు ఒక్కసారిగా రోడ్డు మీదకు వచ్చేస్తుంది. అప్పుడు ఈమె తల్లి పరిగెట్టుకుంటూ వచ్చి ఈమెను పట్టుకుంటుంది. అలాగే ఈ కుర్రాడు సరైన సమయానికి బ్రేక్ వేసి వీళ్లను గుద్దకుండా కారును ఆపుతాడు. అలాగే కారు దిగి వీళ్లకి ఏమైనా అయిందేమోనని చెక్ చేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ అయిన ఈ కుర్రాడిని చూసి షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ కుర్రాడు వీళ్ళిద్దరినీ చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అప్పుడు ఈ చిన్న పాప ఇంజెక్షన్ చూసి భయపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ కుర్రాడు ఈ పాపను భయపడవద్దని ధైర్యం చెబుతూ ఉంటాడు. అప్పుడు నర్సు ఈ కుర్రాడిని ఈ పాప తండ్రి అని అనుకుంటుంది. అలాగే మీ పాపకు అచ్చం మీ పోలికనే అని ఈ కుర్రాడితో అంటుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.